అందరికీ నమస్కారం. sankranthi nomulu అత్తపూర్లో ఉండే బెల్లపు లక్ష్మి గారు ఇంకా వాళ్ళ కోడళ్ళు వాళ్ళ మనవరాళ్లకు పుట్టు నోము అంటే పాన్పేసి నోమించడము, కైలాసగిరి నోము ఇవన్నీ నోముకున్నారు. దానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని రకాల నోములు పెట్టుకున్నారు, ఎలా పెట్టారు, నోములు ఎలా ఇచ్చారు, అంతేకాకుండా పాన్ పేసి పుట్టు నోము ఏ విధంగా నోమిచ్చారు అనే దానికి సంబంధించిన విషయాలన్నీ వీడియోలో వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసి పాలు పొంగించి తర్వాత బొమ్మ ముందు ఈ విధంగా ఐదు కుండలు నువ్వులుండలు పెట్టి గౌరమ్మను పెట్టి నైవేద్యం పెట్టారు. ఈ విధంగా నువ్వుల గౌరమ్మను చేశారు. నువ్వుల గౌరమ్మకు పుస్తే మెట్టెలు, నల్ల పూసలు, గాజులు పెట్టారు. ఇంకా నువ్వుల తోటే ఈ విధంగా విసుర్రాయి కూడా చేశారు. కుడకలు పసుపు కుంకుమ పెట్టి గౌరమ్మను పెట్టారు. ఇంకా ఒక ప్లేట్లో నువ్వులుండలు, ఇంకొక ప్లేట్లో పప్పుండలు పెట్టి గౌరమ్మను పెట్టుకున్నారు. లక్ష్మి గారి మనవరాళ్ళు ఇద్దరికీ కూడా వెండి గిన్నెలు, వెన్న ముద్దలు అని ఈ విధంగా ప్లేట్లో పెట్టి గౌరమ్మను పెట్టి నోమిచ్చారు. ఈ నోము వచ్చేసి పచ్చడి జాడీల నోము, ఇంకొకటి బ్యాంబినో డబ్బాల నోము అని పెట్టారు. ఇంకా ఈ నోము వచ్చేసి చిక్కుడు చెట్టు కింద చీర రవికే, బచ్చల చెట్టు కింద పాగా సెల్లె అని నోముకున్నారు. ఇక జనవరి నెలలోనే రాముని ప్రతిష్ఠ జరుగుతుంది కదా, అందుకని ఈ విధంగా లవకుశ నోము అని రెండు ప్లేట్లలో పెట్టి పెట్టారు. ఈ నోము వచ్చేసి కైలాసగిరి లేదా కైలాస పర్వతం నోము. ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చిందని చాలా మంది నోముకున్నారు. ఇక్కడైతే చాలా అందంగా అలంకరించారు. కైలాస పర్వతం లాగానే అలంకరించి చక్కగా ఆ విధంగా అరేంజ్ చేశారు. మట్టి ప్రమిదల్లో రుద్రవత్తులు పెట్టారు, విభూతి ఉండలు, రుద్రాక్షలు, శివుడి విగ్రహం పెట్టారు. ఇంకా శివుడికి ఇష్టమైన డమరుకాలు పెట్టారు. బిల్వతలాలతో పూజ చేశారు, దీపాలు వెలిగించారు, రుద్రవత్తులు పెట్టి దీపాలు వెలిగించి పూజ చేసుకున్నారు. ఇంకా గౌరమ్మను పెట్టారు. తర్వాత నోముకున్నారు.
ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం వేద వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పచ్చనారతి పగడాల హారతి మాణిక్యాల హారతి మగవనీకు ఆనందకాలాన ఐదో తనమిచ్చి దీపావళి పల్లెంలో దించుకునిరి. జయా జయ మంగళం నిత్య శుభమంగళం. జయా జయ మంగళం నిత్య శుభ.
ఈ విధంగా కైలాసగిరి కైలాస పర్వతం నోము నోముకొని మంగళహారతి ఇచ్చారు. లక్ష్మి గారు చాలా బాగా పాడారండి మంగళహారతి పాట. లక్ష్మి గారు నోముకున్న చిక్కుడు చెట్టు కింద చీర రవిక, బచ్చల చెట్టు కింద పాగా సెల్ల నోము ఉంది కదా, అది వాళ్ళ వియ్యాల వారికి ఇచ్చారు. ఇక లవకుశ నోము నోముకున్నారు కదా, లక్ష్మి గారి ఇద్దరు అబ్బాయిలకు కూడా ఆ లవకుశ నోము ఇచ్చారు. ఉదయం ఈ విధంగా సంక్రాంతి నోములన్నీ పెట్టి నోముకున్న తర్వాత సాయంత్రము ఇద్దరి మనవరాళ్ళకి కూడా పుట్టు నోము నోమించారు. ఇంటి ముందట పాన్పు వేసి పాన్పు పైన ఇద్దరు అమ్మాయిలకు కూడా పుట్టువల్లప్పటి చీరలు కట్టించి కూర్చోబెట్టారు. ఇంకా గంగాళంలో ఈ విధంగా బియ్యం తీసుకున్నారు. బియ్యంలో రేగిపళ్ళు, జీడిపళ్ళు, చెరుకు ముక్కలు, శనగ గింజలు వేశారు. ఇంకా వాటిని సుంకించడానికని రెండు చెరుకు గడలను తీసుకున్నారు. వాటికి పోగుదారం చుట్టారు. ఇంకా గౌరమ్మను పెట్టించి గౌరమ్మ కూడా పూజ చేయించి పిల్లల చేత ఈ విధంగా పూజ చేయించారు. అగరబత్తీలు చూయిస్తున్నారు ఈ విధంగా. తర్వాత కొంగుకు బొట్లు పెట్టి నోముకుంటారు.
ఇప్పుడు ఫైవ్ టైమ్స్
అరే ఇట్లా పట్టుకుంటుంది స్మైల్. ఏ బంగారు గాజులు పెడుతుందా ఒకరికి? గోల్డ్ కే బ్యాంగిల్స్.
ఇలా పిల్లలు కొంగు కప్పి నోముకున్న తర్వాత ఈ చెరుకు గడలను అందరూ పట్టుకొని, అంటే పిల్లలతో పాటు అందరూ సుమంగళి స్త్రీలు ఈ విధంగా పట్టుకొని బియ్యంలో సుంకిస్తుంటారు. ఇలా పాటలు పాడుతూ చక్కగా బియ్యాన్ని సుంకిస్తూ ఉంటారు. అలా సుంకించిన తర్వాత అందులో నుండి బియ్యాన్ని తీసి ఈ విధంగా ప్లేట్లో పోస్తున్నారు చూడండి, ఇలా పోస్తుంటారు. ఒక మనవరాలి నోము అయిన తర్వాత ఇంకొక మనవరాలి బియ్యాన్ని కూడా ఈ విధంగా పాటలు పాడుతూ సుంకిస్తున్నారు. ఇలా పాన్పేసి నోమించడాన్ని పుట్టు నోము అంటారు. ఒల్లె కట్టిస్తారు కదా, అంటే పుట్టు ఒల్లె కట్టిస్తారు కదా, ఆ సంవత్సరం వచ్చిన సంక్రాంతికి ఈ విధంగా పాన్పేసి బియ్యాన్ని సుంకించి పిల్లలకు నోమిస్తారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా ఇంకా సంక్రాంతి నోములు నోమిస్తూ ఉంటారు. ఈ నోము కూడా ఇంట్లో ఆనవాయితీ ఉంటేనే చేస్తారు. ఈ బియ్యాన్ని కూడా సుంకించిన తర్వాత ఈ బియ్యంలో నుండి చెరుకు గడలను పట్టుకొని ఈ విధంగా కింద చేయి పట్టుకొని బియ్యాన్ని తీసి ప్లేట్లో పోస్తారు. ఇలా ఐదు సార్లు చేస్తారు. చేసిన తర్వాత పిల్లల చేత అందరికీ ఇప్పిస్తారు. ఇలా నోమించిన తర్వాత శ్వేత గారు వచ్చేసి సీతమ్మ వారి బొమ్మరిల్లు నోము నోముకున్నారు కదా, ఆ నోమును తీసుకొచ్చి ఇద్దరి మేనకోడళ్ళకి ఇచ్చారు. బియ్యాన్ని సుంకించారు కదా, ఆ బియ్యాన్ని ఈ విధంగా ఒక్కొక్కరికి బొట్టు పెట్టి వాయనంగా ఇప్పిస్తుంటారు. నానమ్మకు, తర్వాత వాళ్ళ అమ్మ వాళ్లకు, ఇంకా మేనత్తకు, వచ్చిన బంధువులకు, పసుబొట్టుకొచ్చిన సుమంగళి స్త్రీలకు అందరికీ కూడా ఇవి డబ్బాలో కానీ లేదా గురుగుల్లో కానీ పోసి ఈ బియ్యాన్ని వాళ్ళకి ఇస్తారు. వీటితో పాటు నోములు కూడా ఇస్తుంటారు. పిల్లలు ఈ విధంగా చీర కట్టుకొని నోము నోముకుంటే చాలా బాగా అనిపిస్తుంది. చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉన్నారు. శారీలో అయితే ఇంకా అందంగా కనిపిస్తున్నారు. పిల్లలు కూడా మంగళహారతి పాట పాడారు, అది ఇక్కడ చివర్లో పెట్టాను.
ఈడ కుడి చేస్తే ఈడ కూర్చుంటుంది, ఈడ చూస్తుంది మామూలు.
ఫ్రెండ్స్ చూశారు కదా పుట్టునోము ఎలా నోమించారు అనేది. మీరు కనుక నోమిస్తే ఎలా నోమించారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.